హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో రామచంద్రనగర్, కరెన్సీ నగర్ అండ్ ఆయుష్ హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే గురునానక్ కాలనీలో ప్రైమ్ లొకేషన్లో ఎల్పి నెంబర్తో ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇదే డైరెక్ట్ ఓనర్ సేల్ తీసుకుంటే కనుక సుమారుగా 5 కోట్లు విలువ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా మంచి ప్రైస్కి అయితే వచ్చేసింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ప్రాపర్టీ డీటెయిల్స్ లోపలికి వెళ్ళిపోతే, ఈ ప్రాపర్టీ అనేది గురునానక్ కాలనీకి main road second bit, main road నుండి సెకండ్ బిట్లో ఉందండి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసి 33 అడుగులు, లోతు 40 అడుగులు. ఇది మొత్తంగా 574 గజాల ల్యాండ్. దీనికి ఎల్పి నంబర్ కూడా ఉందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే దీనికి ఆర్పీ ప్రైస్ వచ్చేసి 3,60,00,000కే సేల్కి వచ్చింది. చాలా తక్కువే మనకి ఈ ల్యాండ్ అనేది మనకి ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. మెజర్మెంట్ పరంగా ఇది స్క్వేర్ బిట్టు. ఇందులో మనం అపార్ట్మెంట్ కానీ, గ్రూప్ హౌస్ కానీ, కమర్షియల్ బిల్డింగ్ ఇలా ఎవరి ప్రిఫరెన్స్ తగ్గట్టుగా వారు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైస్కి మనకి ల్యాండ్ అనేది రాదు. ఇదే ప్రాపర్టీ మనం డైరెక్ట్గా తీసుకోవాలి అనుకుంటే సుమారుగా 5 కోట్ల పైనే వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా మంచి ప్రైస్కి ఆఫర్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా class and decent area, prime location కాబట్టి అన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువగా ఉంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మేము మీకు ఇస్తాము. అలానే లైవ్ విజిట్ కూడా చేయిస్తాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you.